అంతా అరేంజ్మెంట్ మనమే. అప్పుడు ప్లేస్ అంతా. అప్పుడు కూడా మన, ఇప్పుడు కూడా బాగుంటుంది.
మీకందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారములు. ఎందుకంటే మనము ప్రతి సంవత్సరము, మనము డిసెంబరు ప్రతి సంవత్సరం 3వ తేదీన డిజేబుల్ డే అంటే వికలాంగుల దినోత్సవం జరుపుకుంటున్నాం అన్నమాట. ఎందుకంటే మనమంతా ఒక ఐక్యతగా ఒక సంఘాలు జరుపుకొని, తర్వాత సంఘాల సమావేశాలు జరుపుకొని, మనం ప్రతి సంవత్సరము మనకు ఒక పండగ అంటూ, ఈ పండుగలన్నీ ఎట్లా చేసుకుంటానో అట్లా మనకు ఒక పండగ అంటూ పండగ చేసుకొని, మనము ఆ మహానుభావుడు ఫాదర్ సార్ గారు ఎక్కడి నుంచి వచ్చినాడో మనకు నిద్ర లేపి మేలుకొలిపినాడు కాబట్టి మనము ఆయన్ను మర్చిపోకుండా ఆయన దేవునిలాగా చూసుకుని మనకు ఎంత దేవునిలాగా కాపాడినాడో మనం కూడా ఆ ప్రకారంగా ఆ మహానుభావుని దినము మనం ప్రార్థించుకుంటూ మనం ప్రతి సంవత్సరం, ఎందుకంటే మన సంఘాలు కూడా ఇంకా కొన్ని సరిగ్గా జరగట్లేదు. దయచేసి సంఘాలు కూడా బాగా అందరూ పాల్గొనేసి సంఘాలు బాగా జరుపుకొని మరి మనం అంతా ఒక ఐక్యతగా ఉండాలని చెప్పేసి అని నేను మిమ్మల్ని అందరినీ కూడా కోరుతాను. ఎందుకంటే మనం ఇట్లే ఉంటే సమాజంలో గుర్తింపు పొందలేమన్నమాట. ఇప్పటికీ మనం ఈ కొన్ని ఎట్లా అట్లా ఈ దినోత్సవాలు మీటింగ్లు పెడతా అంటే ఆడాడ గుర్తింపు కనపడినామన్నమాట సమాజంలో. ఎందుకంటే ఇంకా కొంచెము మనం మీటింగ్లు పెట్టుకొని, మనం ఒక ఆఫీసర్లను పిలిపించుకొని, నెలకొకరిని పిలిపించుకొని మనం మీటింగ్లు పెట్టుకుంటే మనకు వాళ్ళకి సత్సంబంధాలు ఏర్పడతాయి. అంతా బాగా కలిసిమెలిసి పనిచేస్తామని చెప్పేసి అని నేను మిమ్మల్ని అందరినీ కూడా ఆశిస్తూ మీరు ఈ అవకాశం ఇచ్చినందుకు నాకు కృతజ్ఞతలు చెప్తూ నేను సెలవు తీసుకుంటున్నాను.
వికలాంగుల ఐక్యత!
వర్ధిల్లాలి!
వికలాంగుల ఐక్యత!
వర్ధిల్లాలి!
వికలాంగుల ఐక్యత!
వర్ధిల్లాలి!
వికలాంగుల ఐక్యత!
వర్ధిల్లాలి!
వికలాంగుల చట్టాలు వికలాంగుల చట్టాలు 2016 వికలాంగుల చట్టం 2016 వికలాంగుల హక్కుల చట్టం 2016 వికలాంగుల హక్కుల చట్టం
అమలుపరచాలి! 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 అమలుపరచాలి!
వికలాంగుల ఐక్యత!
వర్ధిల్లాలి!
వికలాంగుల ఐక్యత!
వర్ధిల్లాలి!
వికలాంగుల చట్టం వికలాంగుల చట్టం 2016 వికలాంగుల చట్టం
అమలుపరచాలి! అమలుపరచాలి! అమలుపరచాలి!